నిన్న మధ్యాహ్నము పూజారి అనిత వైఫ్ ఆఫ్ హరినాథ్, పూజారి అనిత వైఫ్ ఆఫ్ హరినాథ్, నెల్లిబండ గ్రామం నుండి మన హాస్పిటల్కు, గవర్నమెంట్ హాస్పిటల్ కోడుమూరుకు రావడం జరిగింది. 12 గంటలకు అడ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం 9 గంటల 38 నిమిషములకు తల్లి ఆడబిడ్డను జన్మనిచ్చింది. బేబీ వెయిట్ వచ్చేసి 4 కేజీలు. నార్మల్ డెలివరీ చేయడం జరిగింది. ఇప్పుడు తల్లి బిడ్డ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా కష్టపడి మొత్తం తల్లి బిడ్డని క్షేమంగా డెలివరీ చేయడం జరిగింది. ఇది చాలా అరుదుగా, 4 కేజీలు అనేది చాలా అరుదు. మామూలుగా అయితే 2 కేజీల 500 గ్రాములు మాత్రం ఉంటుంది. 4 కేజీలు అనేది నార్మల్ డెలివరీ కావడము చాలా అరుదైన సంఘటన. ఇక్కడ కోడుమూరు గ్రామంలో చేయడం జరిగింది హాస్పిటల్లో.
మీ పేరు?
Doctor B Nagaraju, paediatrician, community health centre, Kodumur, Kurnool district.
మధ్యాహ్నము 12 గంటలకు అనిత అనే పేషెంట్ అడ్మిషన్ అన్నారు. ఈరోజు పొద్దున మేము వచ్చినాక చూసినప్పటికీ ఆమెకు ఫుల్ లేబర్ పెయిన్స్ ఎక్కువ కావడం వల్ల డెలివరీ అయింది. బేబీ యొక్క వెయిట్ వచ్చేసేసి 4.4 కేజీస్ ఉంది. బేబీ, తల్లి క్షేమంగా ఉన్నారు. మేము మా తోటి సిబ్బంది అందరం కలిసి ఇక్కడ అమ్మాయికి కాన్పు చేయడం అనేది జరిగింది.
హాస్పిటల్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో హెడ్ నర్స్గా పనిచేస్తున్నాను. ఇక్కడ అనిత వైఫ్ ఆఫ్ హర్నాథ్ వాళ్ళు నిన్న అడ్మిషన్ అయినారు హాస్పిటల్లో. ఈరోజు మా నొప్పులతో అడ్మిషన్ అయినారు. ఈరోజు మార్నింగ్ 9:38కి నార్మల్ డెలివరీ అయింది. బిడ్డ బరువు, ఆడబిడ్డని, ఆడ శిశువుని ప్రసవించింది. 4 గ్రాములు, 4 కేజీలు. నార్మల్ డెలివరీ సేఫ్గా. మామూలుగా అయితే మొదటి కాన్పులోనే 2.5 నుంచి 3.5 కేజీల వెయిట్ ఇంచుమించు నార్మల్గా అందరు బేబీస్కి ఉంటుంది. ఎక్కువగా డెలివరీ అంతా ఈ ఇంట్లో అవుతూ ఉంటారు. 4, 4.5 కేజీలు అంతా అరుదుగా ఉంటుంది. ఇటువంటి ఇంత బరువున్న బిడ్డని, మదర్ని, బేబీకి సేఫ్గా మా స్టాఫ్, హాస్పిటల్ సిబ్బంది కాన్పు చేస్తున్నారు. ఇప్పుడు తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఇట్లా ఇది విని చుట్టుపక్కల జనం ప్రాంతాల నుంచి కూడా మామూలుగా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ బాగా డెలివరీస్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అందరూ వచ్చి మా దగ్గరని డెలివరీస్ చేసుకోవాలని, హాస్పిటల్కి ఇంకా వసతులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క వాటిని అందరూ ఉపయోగించుకోవాలనేసి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.